నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో గ్రామ కార్యదర్శి ఆధ్వర్యంలో ఈ రోజు పదవి ముగిసిన జడ్పిటిసి పిట్టల కరుణ రవీందర్, ఒకటో ఎంపీటీసీ పట్టెం శారదలక్ష్మి నారాయణ, రెండవ ఎంపీటీసీ తిరుపతి నాయకులకు ఈ రోజు సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ పెరమండ్ల నిర్మల, మాజీ ఉప సర్పంచ్ కవ్వంపల్లి మల్లయ్య, వార్డు మెంబర్ సచిన్ గౌడ్, విష్ణు, అంగన్వాడీ టీచర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఎంపీటీసీ పదవి అంటే చెప్పుకోవడానికి పెద్ద పదవి, కానీ ఈ 5 సంవత్సరాల్లో మాకు వచ్చిన నిధులు విధులు అనేది చాలా తక్కువ. సంవత్సరంలో ఉన్న నిధులలో మాకున్న పనులు మంత్రి భూముల గుండా వెళ్ళాలి. చాలా జనాభా ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. ఇంకా అనేక రోడ్లు కావాల్సి ఉన్నాయి, మోరీలు కావాల్సి ఉన్నాయి, ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. కానీ ఈ 5 సంవత్సరాలు మాకు ఇచ్చిన మీ అందరి సహకారంతో మాకు ఇచ్చిన ఈ పదవిని మా వైపున పూర్తి స్థాయిలో కాకుండా కొద్ది మేరకైనా పనిచేసినామనే భావన మా దానిలో ఉంది. మరి మీకు కూడా ఆ విధంగా ఉంటే మీరు కూడా మాకు మేము చేసినటువంటి పనిని గుర్తించాలని చెప్పి మరిన్ని రోజులు ఈ పదవి ఉన్నా లేకున్నా ప్రజాసేవలో ఉన్నాం కాబట్టి మరి గతంలో కూడా ఈ చింతకుంట గ్రామం సంబంధించింది వార్డు మెంబర్గా నాకు టీఆర్కే నగర్లో అవకాశం ఇవ్వడం, తర్వాత ఎంపీటీసీగా ఇవ్వడం, నేను పుట్టినప్పటి నుంచే ఇక్కడ పెరిగిన 18 పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మల్లన్న అన్న చెప్పినట్టు, లక్ష్మణ సార్ చెప్పినట్టు, ముఖ్యంగా ఇంకా మన దానిలో ఉన్నటువంటి సమస్యల్ని మరి పాలకులు వ్యవహరిస్తున్న తీరుని ఎప్పటికప్పుడు మన సమస్యల్ని తీసుకువెళ్ళి ఒక వారధిగా ఉండి సమస్యలు పరిష్కారం చేసుకోవడం ద్వారా మన గ్రామ అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. పాలించినటువంటి మాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ ఎంపీటీసీ పదవీ కాలంలో మీకు ఎక్కడైనా అధికారులకు కావచ్చు, మన సిబ్బందికి కావచ్చు, లేకుంటే మన గ్రామ ప్రజలకు కావచ్చు, ఎలాంటి ఇబ్బంది కలిగించినా మీరు అనుకున్న మేము ఎలక్షన్లకు పోటీ చేసినప్పుడు అనేక హామీలు ఇచ్చినాం. కానీ ఆ హామీలు కొంతమేరకు అమలైనా ఇంకా కొంతమేరకు అమలు కాలేకపోయినాయి. భవిష్యత్తులో మేము ఇచ్చిన హామీలతో పాటు ఈ గ్రామ అభివృద్ధి కోసం పాటుపడడానికి సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఏమైనా తప్పు ఒప్పులు చేస్తే పెద్ద మనసుతో మీకు క్షమిస్తారని చెప్పి ఈ సందర్భం మీ అందరికీ పాదాభివందనాలు చేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చి 5 సంవత్సరాల పాటు మా గుర్తింపు ఇచ్చినటువంటి చింతకుంట గ్రామ ప్రజలకు ఎప్పుడు కూడా మర్చిపోము, ఈ గ్రామానికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చింతకుంట ప్రజలకు, అదేవిధంగా కొద్ది కాలం ఉపాధ్యక్షులుగా అవకాశం కల్పించినటువంటి గౌరవ ఇతర గ్రామ ఎంపీటీసీలకు మన గ్రామం తరపున మీ అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన కార్యదర్శి గారికి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న మన సెక్రటరీ లక్ష్మణ్ గారికి, అలాగే ఎంపీటీసీ శారదా గారికి, మరియు ఉప ఎంపీటీసీ తిరుపతి నాయక్ గారికి, అలాగే పట్టణ లక్ష్మణ గారికి, నిర్మల గారికి, వార్డ్ మెంబర్ సత్యం గౌడ్ గారికి, మరియు విష్ణు గారికి, కవంపల్లి మల్లేశం గారికి, మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రజలకు, అంగన్వాడీ టీచర్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు. గత సంవత్సరం ఈరోజు నేను కానివ్వండి, తిరుపతి నాయక్ కానివ్వండి, శారదా గారు కానివ్వండి, రాజకీయ జీవితం ప్రారంభించాం. మళ్ళీ ఈ రోజుతోనే ఈ 5 ఏళ్ళు ఈ 5 రుణపడి ఉంటాం మేము. రాజకీయాలు ఎవరికీ శాశ్వతం కాదంటారు. పదవులు ఉన్నా లేకున్నా ప్రజాసేవ చేసే ఆలోచన ఉంటే మనసు ఉండాలి, కానీ రాజకీయాలు ఏది అడ్డం కాదు. అలాగే ఈ 5 ఏళ్ల కాలంలో సాధ్యమైన నా జడ్పీ నుంచి మంచి ఉన్నతమైన పదవి వస్తుంది కాబట్టి మనందరం కలిసి మన ఆమెను గెలిపించుకోవాలనే ఒక సదుద్దేశంతో అందరూ ఓటేసి నన్ను గెలిపించడం జరిగింది. దానికి నేను సదా రుణపడి ఉంటాను. ఇక ముందు కూడా నాకు ఒక జడ్పీటీసీగా అవకాశం ఇచ్చిన నా చింతకుంట గ్రామ ప్రజలందరికీ సదా రుణపడి ఉంటాను. ఒక మహిళగా ఒక చింతకుంట గ్రామానికి ఒక మహిళగా నాకు అవకాశం వచ్చినందుకు, ఒక మహిళను మన గ్రామం నుంచి ఒక ఉన్నతమైన పదవిలో పంపాలని అందరూ సహకరించి నాకు ఓటేసి గెలిపించడం జరిగింది. సో వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా జడ్పీ ఫండ్స్ నుంచి సాధ్యమైనంత వరకు నేను గ్రామానికి అభివృద్ధి చేశాను. అలాగే ఈ జర్నీ, ఈ 5 ఏళ్ల నా ప్రయాణంలో నాకు సహకరించిన నా గ్రామస్తులకు కానివ్వండి, నా గ్రామస్తులకు సదా thank you అని రుణపడి ఉంటాను. పిట్టల కరుణ, నేను కొత్తపల్లి మండల జెడ్పీటీసీ.
ఈరోజు మా చింతకుంట గ్రామ పంచాయతీ తరఫు నుంచి ఎంపీటీసీగా పదవి విరమణ సందర్భంగా మరి పంచాయతీ సెక్రటరీ గారు, స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్ గారు ఎంపీటీసీలకు, అదేవిధంగా జెడ్పీటీసీకి పదవీ కాలం సమాప్తించిన సందర్భంగా ఈరోజు మరి గ్రామ పంచాయతీ తరఫు నుంచి సన్మానం నిర్వహించడం జరిగింది. మరి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి మా చింతకుంట గ్రామ ప్రజలందరికీ మరి గత 5 సంవత్సరాల క్రితం మరి ఈ ఎంపీటీసీ పదవిని ఓట్లేసి గెలిపించి మరి సహకరించినటువంటి ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఈ గత 5 సంవత్సరాలు మరి తెలిసి తెలియక ఏదైనా మండలం తరపు నుంచి జిల్లా పరిషత్ తరపు నుంచి వచ్చినటువంటి నిధులను మన చింతకుంట గ్రామం లోపల అభివృద్ధి కార్యక్రమాలకు 100కి 99% ప్రయత్నించి మన గ్రామాభివృద్ధిలో పాటుపడి మరి ప్రజలకు సేవలు అందించి మరి 5 సంవత్సరాలు కాలం పూర్తి చేసుకొని ఈరోజు మా పదవి విరమణ పొందిన సందర్భంగా చింతకుంట గ్రామ ప్రజలు సహకరించినందుకు ప్రజలందరికీ పేరు పేరున మరొకసారి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో పదవి ఉన్నా లేకపోయినా ఇదే విధంగా ప్రజలకు సేవ చేయడానికి తప్పకుండా సేవ చేస్తామని మాటిస్తూ మరి అవకాశం ఇచ్చిన ప్రజలకు, గ్రామ పంచాయతీ సిబ్బందికి కానీ, కార్యదర్శికి కానీ, స్పెషల్ ఆఫీసర్కి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.